గంజాయి రవాణా చేస్తున్న ఇద్దరు వ్యక్తులను గోదావరిఖని పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల నుంచి కేజీ రెండు వందల ఇరవై గ్రాముల గంజాయి, రెండు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఏసీపీ ఎం రమేష్ కేసు వివరాలు మీడియాకు వెల్లడించారు. కొత్తగూడెం బూడిదగడ్డకు చెందిన కోడూరి అభినవ్ వర్ధన్, గోదావరిఖని శివాజీనగర్కు చెందిన చెరుకు శ్రీనివాస్, గోదావరి అవతల సీలేరుకు చెందిన వ్యక్తుల నుంచి తక్కువ ధరకు గంజాయి కొనుగోలు చేసి ఇక్కడికి తెస్తున్నట్లు తెలిపారు. ఇలా తెచ్చిన గంజాయిని చిన్న ప్యాకెట్లుగా చేసి అమ్ముతూ సొమ్ము చేసుకుంటున్నట్టు వెల్లడించారు.
గోదావరిఖని డివిజన్లో పూర్తి స్థాయిలో మాదక ద్రవ్యాలు అమ్మేవారి మీద, కొనేవారి మీద, డిస్ట్రిబ్యూషన్ చేసే వారి మీద తీవ్రమైన నిఘా పెట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు గోదావరిఖని వన్ టౌన్ పోలీసులు ఇంద్రసేనారెడ్డి గారి ఆధ్వర్యం లోపల ఇద్దరు వ్యక్తులను అడ్డగుంటపల్లి ప్రాంతం లోపల అరెస్ట్ చేసి వారి దగ్గర నుంచి ఒక కేజీ గాంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ కేజీ గాంజాయితో పాటు రెండు సెల్ ఫోన్లు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీరి మీద పూర్తి స్థాయిలో ఇంట్రాగేషన్ చేయగా వాళ్ళు సీలేరు ప్రాంతం నుంచి తీసుకొచ్చి ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తూ దానికి అందరినీ అది చేయడం జరుగుతూ ఉంది. దాని మీద ఈరోజు వాళ్ళను అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంది. వీరిని తదుపరి పూర్తి స్థాయిలో ఇంట్రాగేషన్ చేసి ఇక్కడ మిగతా దీని వెనకాల ఉన్నటువంటి చైన్ను కూడా పూర్తి స్థాయిలో బ్రేక్ చేసి కంప్లీట్గా శాస్త్రీయబద్ధంగా పరిశోధన చేసి ఛార్జ్షీట్ ఛార్జ్ దాఖలు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా గోదావరిఖని ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, నిర్భయంగా మీకు ఏ చిన్న అనుమానం వచ్చినప్పటికీ కూడా, ఎవరి మీద అనుమానం ఉన్నప్పటికీ కూడా నిర్భయంగా మాకు సమాచారం ఇచ్చినట్టయితే ఈ మహమ్మారిని కట్టడి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి వారు వాళ్ళ పిల్లల మీద, మిగతా వారందరి మీద కూడా పూర్తి స్థాయిలో నిఘా పెట్టి పోలీసులకు కోఆపరేట్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.